మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై ఐదో తేదీ అనగా జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత శక్తివంతమైన pushya pournami. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి pournami ఇదే. ఈరోజు ఎవరైతే గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. అంతేకాదు, ఈరోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే సకల దేవతలు ఏకకాలంలో దీవిస్తారు. వారికి ఇంట్లో ఉన్న బాధలు, చికాకులు, ఆర్థిక బాధలు పోతాయి. ఉద్యోగం వస్తుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. pushya pournami రోజు గోవుకు ఏం తినిపిస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. pushya pournami మీరు ఏదైనా అమ్మవారి గుడికి వెళితే చాలా మంచిది. శక్తిపీఠానికి దగ్గరగా మీరు ఉన్నట్లయితే, లేదా మీరు కాశీకి కానీ శ్రీశైలంలో కానీ విజయవాడలో ఎక్కడైనా సరే ఆ రోజు సాయంత్రం అమ్మవారి గుడికి వెళ్ళి మీరు కుంకుమార్చన చేయించుకోవటం చాలా మంచిది. ఆడవారికి ఐదవతనం బాగుండాలి, భర్త ఆరోగ్యంగా ఉండాలి అనుకునేవారు pushya pournami రోజు శక్తిపీఠం దగ్గర కుంకుమార్చన చేయించుకుంటే చాలా మంచిది. మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఉండాలన్నా pournami రోజు ఇలా చేయండి. లేదా ఇంట్లో కూడా కొన్ని రెమెడీలు చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. pushya pournami రోజు సాయంత్రం యథావిధిగా పూజ చేసుకొని లలితా సహస్రనామాలు చదువుకోండి. ఈరోజు మగవారు సాయంత్రం శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో నుండి కొన్ని బియ్యం తీసుకుని వెళ్ళండి. అలాగే రాగి చెంబులో నీటిని తీసుకువెళ్ళండి. శివాలయంలోకి వెళ్ళి మీ మనసులోని కోరిక చెప్పుకుంటూ ఆ బియ్యాన్ని శివలింగం మీద పెట్టి ఒక బిల్వపత్రం సమర్పించి తరువాత ఇంట్లో నుండి తెచ్చిన రాగి చెంబు నీటితో అభిషేకం చేసి తరువాత చక్కగా విభూది పెట్టుకొని అలానే శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. మీ మనసులో ఉన్న కోరిక చెప్పి శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో చెప్పుకోండి. ఇలా చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది. మీకు భోగభాగ్యాలను ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. pushya pournami రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయాలి. ఎవరైతే వివాహం కాకుండా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయో, ఆరోగ్యం బాగోకపోయినా, ఉద్యోగం రాకపోయినా, సంతానం లేకపోయినా, అప్పులు తీరాలన్నా, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా pournami రోజు సాయంత్రం మీ ఇంట్లో చక్కగా అమ్మవారికి దీపం పెట్టేటప్పుడు ఇలా చేయండి. pournami అంటే చంద్రారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ pournami రోజు ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి.
ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంతటి ఫలితం కలుగుతుంది. ఇలా దీపాలు వెలిగించాక ఒక తమలపాకు తీసుకొని దానిపై ఒక స్వస్తి గుర్తు వేయండి. తరువాత ఒక వెండి కాయిన్ తీసుకోండి. వెండి లేకపోతే ఏదో ఒక కాయిన్, అంటే ఐదు రూపాయల కాయిన్, ఇలా ఏదో ఒక కాయిన్ తీసుకొని ఆ స్వస్తిక్ మీద ఈ కాయిన్ పెట్టండి. తరువాత మీ మనసులో ఉన్న కోరికలో మొదటి అక్షరం, అంటే ఉద్యోగం రావటం లేదు అంటే దాని మీద ఊ అనే అక్షరం రాయాలి. తమలపాకును ఈ కాయిన్ను చంద్రకాంతి తగిలే దగ్గర మన ఇంటిపైన లేదా ఇంటి ముందు ఒక చిన్న టేబుల్ వేసి అక్కడ చంద్రారాధనలో భాగంగా నీరు పరమాన్నంతో పాటు ఈ తమలపాకు కాయిన్ అక్కడ పెట్టండి. ఆ రోజు రాత్రంతా చంద్రకాంతిలో ఈ తమలపాకు కాయిన్ అలానే ఉంచండి. మీ మనసులో ఉన్న కోరిక అక్కడే చెప్పి అక్కడ కూర్చొని సహస్రనామాలు ఏవైతే పూజలు చేస్తారో అవన్నీ అక్కడ చేసుకొని ఈ తమలపాకు మరియు కాయిన్ను రాత్రంతా అక్కడే వదిలేయండి. తరువాత రోజు సూర్యోదయం కాకముందే ఈ కాయిన్ను తెచ్చుకోండి. ఈ తమలపాకును పారే నీటిలో లేదా చెట్టు మొదట్లో వేసి కాయిన్ను ఇంట్లోకి తెచ్చుకోవాలి. అంటే స్నానం ముందు చేసి సూర్యోదయానికి ముందే ఈ కాయిన్ను ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఈ కాయిన్ను మీ బీరువాలో లేదా ధనం దాచే ప్రదేశంలో ఉంచాలి. ఇలా pournamiతో కూడిన రోజు చేసి ప్రతి pournamiకి చేయాలి. అంటే మీ కోరిక నెరవేరేదాకా చేయాలి. చాలామందికి ఈ రెమెడీ ఒక్కసారి చేస్తేనే వారికి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఒకటేసారి చేయగానే తరువాత pournami కల్లా వారి కోరికలు నెరవేరటం జరిగింది. అలా జరగలేదంటే ఇంకా ఎక్కువ పౌర్ణములు ఇలా చేయాలి. ఇది అందరికీ ఉపయోగపడే ఒక అద్భుత రెమెడీ. ప్రతి pournamiకి ఇదే కాయిన్ను ఉపయోగించాలి. అంటే తమలపాకు మీద స్వస్తి గుర్తు వేసి దానిపై కాయిన్ పెట్టి మీ మనసులోని కోరిక మొదటి అక్షరం రాసి చంద్రకాంతి తగిలే దగ్గర ఉంచి రాత్రంతా అక్కడే ఉంచి తెల్లవారి సూర్యోదయానికి ముందు స్నానాలు ముగించుకొని కాయిన్ను ఇంట్లోకి తెచ్చుకొని బీరువాలో పెట్టుకోవాలి. తమలపాకును పారే నీటిలో లేదా చెట్టు మొదట్లో వెయ్యాలి. ఇలా చేస్తుండాలి. ఖచ్చితంగా రెండు లేదా మూడు నెలల్లో కోరికలు తప్పక నెరవేరుతాయి. అంటే నిజాయితీగా వేరే వాళ్లకు ఇబ్బందులు కలగకుండా న్యాయపరమైన కోరిక ఏదైనా కానీ ఖచ్చితంగా తీరుతుంది. ఈ అద్భుత రెమెడీని pournami రోజు మాత్రమే మొదలుపెట్టి మీ కోరిక తీరే వరకు చేయాలి. ఈరోజు లక్ష్మీదేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజించి లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి నేరుగా వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఎందుకంటే pournami అంటే లక్ష్మీదేవికి అంతటి ఇష్టం.
ఇక అత్యంత శక్తివంతమైన pournami రోజు మీరు గోమాతకు ఈ ఆహారం తినిపిస్తే మీకు రాజయోగం కలుగుతుంది. మనలో చాలామంది ఎంత శ్రమించినా కొన్ని సందర్భాల్లో అనుకున్న ఫలితాలు రావు. సరస్వతీమాత అనుగ్రహం లేకపోవటం, పవిత్ర కార్యాలను శుభకార్యాలను చేయలేకపోవటం, తినటానికి ఆహారం లభించకపోవటం, వైభవం డబ్బు లేకపోవటం, చేసే ఏ పనిలో సక్సెస్ సాధించలేకపోవటం, సంతానం లేకపోవటం, ధైర్యం లేకపోవటాన్ని అష్టదరిద్రాలని చెప్తారు. అష్ట ఐశ్వర్యాలు ఏ విధంగా ఉంటాయో అష్టదరిద్రాలు కూడా అదే విధంగా ఉంటాయి. pournami రోజు లింగాష్టకం, దారిద్ర్య దహన స్తోత్రం జపించటం వల్ల అష్టదరిద్రాలు దూరం అవుతాయి. అలానే గోమాత తోక కూడా అష్టదరిద్రాలను సులభంగా దూరం చేస్తుందని చెప్పవచ్చు. మన పురాణాల ప్రకారం గోమాతలో మాత్రమే అందరూ దేవతలు ఉన్నారు. గోమాతను పూజించటం ద్వారా ఎన్నో సమస్యలు దూరం అవుతున్నాయి. గోమాతకు ఆహార పదార్థాలను తినిపించటం ద్వారా కూడా ఎంతో మేలు జరుగుతుంది. అయితే గోమాత తోకను పూజించటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడేవాళ్ళు గోమాత తోకను తాకుతూ పూజిస్తే చాలా మంచిది. గోమాత తోకతో చిన్నపిల్లలకు దిష్టి తీయటం వల్ల వారికి ఉన్న దిష్టి మొత్తం పోతుంది. పిల్లలు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే గోవు తోకలోని వెంట్రుకల్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకు అష్టదరిద్రాలు దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలు పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. అత్యంత పవిత్రమైన pournami రోజు గోమాతకు బెండకాయలు తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయటానికైనా కావలసిన ధైర్యం వస్తుంది. ఇక ఈరోజు బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. అలానే ఈరోజు కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబ సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక అత్యంత అద్భుతమైన ఈరోజు పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు గోమాతకు గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టాలి. ఇక ఈరోజు ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి బెల్లం కలిపి పెట్టాలి. ఇక మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు గోమాతకు వంకాయలను తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలు తినిపించాలి. వివాహం ఆలస్యమయ్యేవారు, వివాహం కానివారు గోమాతకు టమాటాలు పెట్టాలి. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలానే ఈరోజు గోమాతకు నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది. ఇక చివరిగా ఈరోజు గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన pushya pournami రోజు ఇలా మీ సమస్యను బట్టి గోమాతకు ఇలా తినిపించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి.